అందరికీ నమస్తే అండి. నిన్న పోలింగ్ ఎలా జరిగింది, ఎవరికి అనుకూలం, ఎవరికి వ్యతిరేకం, ఏ పార్టీల లెక్కలు ఎలా ఉన్నాయి, దీన్ని మనం ఏ కోణంలో చూడొచ్చు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో సింపుల్గా నేను అనలైజ్ చేస్తాను. సో ఎక్కువ డెప్త్గా వెళ్లకుండా మనం కొన్ని అంశాల వారీగా దీన్ని తీసుకుంటే, నిన్న జరిగిన పోలింగ్ సరళిని ఇవన్నీ మనం అంశాల వారీగా తీసుకుంటే, ఒకటి, ఎన్నికలు మాత్రం బాగా జరిగాయి, స్వేచ్ఛగానే జరిగాయి. నేను అనుకున్నా స్వేచ్ఛగా జరగవేమో, గొడవలు జరుగుతాయేమో, బెదిరింపులు ఉంటాయేమో, సెవెంటీ పర్సెంట్ పోలింగ్ అయిపోయాక ఇంకా పోలింగ్ జరగకుండా మూడు గంటల తర్వాత ఏమైనా గొడవలు ఎక్కువగా చేస్తారేమో, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకే పోలింగ్ నమోదవుద్దేమో, ఇలా రకరకాల అపోహలు, రకరకాల భయాలు ఉండేవి. కానీ ఒక రకంగా ఎన్నికలు నిర్వహించడంలో బాగానే జరిగింది. ఎన్నికలు అయితే మాత్రం బాగానే జరిగాయి. ఎయిటీ పర్సెంట్ అబోవ్ పోలింగ్ నమోదు అవ్వడం మామూలు విషయం కాదు. యాక్చువల్లీ ఈసీ అఫీషియల్ లెక్కలు ఇప్పటికైతే సెవెంటీ ఎయిట్ పర్సెంటే ఉన్నది, కానీ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కలుపుకొని ఇంకా నై మిడ్ నైట్ వరకు జరిగిన ఓటింగ్ కలుపుకుంటే ఎయిటీ వన్ పర్సెంట్ వరకు పోలింగ్ ఉండొచ్చు, కాబట్టి బాగానే జరిగినట్టు. అయితే రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సుమారుగా ఎయిటీ పర్సెంట్ పోలింగ్ జరిగింది. ఇప్పుడు ఒక పర్సెంట్ ఎక్కువ అయింది. కానీ పర్సంటేజ్ అయితే వన్ పర్సెంటే పెరిగింది, కానీ పోలైన ఓట్ల సంఖ్య అప్పుడు కంటే ఇప్పుడు బాగా ఎక్కువ, ఇరవై ఒక్క లక్షల ఓట్లు ఎక్కువ అప్పుడు కంటే ఇప్పుడు పోలైన ఓట్లు. సో ఇరవై ఒక్క లక్షల కంటే ఎక్కువే ఉంటుంది. సో అంటే పోలింగ్ నిర్వహణలో ఒక రకంగా సిబ్బంది, యంత్రాంగం, ఈసీ అందరూ కూడా బాగానే జరిగినట్టు. పోలీసులు చాలా వరకు ఒక సిక్స్టీ పర్సెంట్ న్యూట్రల్గా నిష్పక్షపాతంగా ఉన్నప్పటికీ ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రం ఒకవైపే ఉన్నారు, అధికార పక్షం వైపే ఉన్నారు చాలా చోట్ల. ఎన్నికల అధికారులు, యంత్రాంగము, పోలీసులు చాలా వరకు కొన్ని చోట్ల యా ఒక అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నప్పటికీ చాలా వరకు నిష్పక్షపాతంగా పనిచేశారు. అలాగే ప్రలోభాల విషయంలో రెండు పార్టీలు కూడా పోటీ పడ్డాయి. ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, పవర్ పాలిటిక్స్ చేశారు కాబట్టి, డబ్బులు ఎక్కువగా సంపాదించుకున్నారు కాబట్టి ఎక్కువ ఎక్కువ ఇచ్చారు, ఐదులు మూడులు రెండులు ఇచ్చారు. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆర్థికంగా చితికిపోయారు కాబట్టి వాళ్ళు ఐదు ఇచ్చిన చోట వీళ్ళు మూడు ఇచ్చారు, వాళ్ళు మూడు ఇచ్చిన చోట వీళ్ళు రెండు ఇచ్చారు, వాళ్ళు రెండు ఇచ్చిన చోట వీళ్ళు పదిహేను వందలు ఇచ్చారు, సారీ పదిహేను ఇచ్చారు. అట్లా జరిగింది. సో అయితే వీళ్ళు టీడీపీ వాళ్ళు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మందికి ఇస్తే, వైసీపీ వాళ్ళు మాత్రం more than ninety percent hundred percent మందికి ఇవ్వాలనుకున్నప్పటికీ వైసీపీకి ఒక కొత్త సమస్య వచ్చి పడింది. చాలా చోట్ల నాయకులు పూర్తిగా బూత్ స్థాయిలో ప్రజలకు అందించలేదు, ఎక్కడికక్కడ తొ నొక్కి పెట్టేశారు, వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఎందుకంటే రేపు పొద్దున్న అధికారం వస్తుందో రాదో అని వచ్చిందే అవకాశం అని పక్కన పెట్టుకున్నారు. అది కొన్ని నియోజకవర్గాల్లో నాకు కనిపించింది. సో అది ఆ ఎఫెక్ట్. సో ఓవరాల్గా పోల్ మేనేజ్మెంట్ విషయంలో, మద్యం పంపిణీ విషయంలో, ఓటర్లను పోలింగ్ బూత్ వరకు తీసుకెళ్లే విషయంలో ఒక రకంగా Telugu Desam party ninety percent success అయితే వైసీపీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఓటర్లను పోలింగ్ బూత్లకు తీసుకెళ్లడం, అందరు ఓటర్లని కాదు, వాళ్ళకి అనుకూలంగా ఖచ్చితంగా పడతాయి అనుకునే ఓటర్లని పోలింగ్ బూత్లకు తీసుకెళ్లడంలో వైసీపీ నూటికి నూరు శాతం సక్సెస్ అయింది, టీడీపీ నైంటీ పర్సెంట్ సక్సెస్ అయింది. సో ఇలా ఇది పక్కన పెడితే మరి పార్టీల అంచనాలు ఎలా ఉన్నాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇంటర్నల్ లెక్క, వాళ్ళ పార్టీ బాసు, వాళ్ళ పార్టీ కీలక నాయకుల అంచనా ఏమో నూట ఇరవై ఎనిమిదికి పైగా సీట్లు వస్తాయని, టీడీపీ వాళ్ళలో టీడీపీ చంద్రబాబు గారు, లోకేష్ గారు అండ్ పార్టీ పెద్దల లెక్కేమో వీళ్ళకు నూట ముప్పై ఐదుకు పైగా సీట్లు వస్తాయని, వైసీపీ వాళ్ళేమో వాళ్ళు నూట ఇరవై ఎనిమిది సీట్లకు పైగా వస్తాయని, వీళ్ళేమో నూట ముప్పై ఐదుకు పైగా వస్తాయని. ఇక వీళ్ళు కోసం పనిచేస్తున్న ఐప్యాకే ఇచ్చిన report around one eight one nought eight అట్లా ఇస్తున్నారు, నైంటీ సెవెన్ నుంచి వన్ నాట్ ఎయిట్ వరకు రావచ్చని. వీళ్ళు వైపు పనిచేస్తున్న షో టైమ్స్ రాబిన్ శర్మ గారేమో వన్ టెన్ ప్లస్ రావచ్చు అది ఇది అంటున్నారు. ఇలా వీళ్ళ అంచనాలు వీళ్ళకి ఈ రెండు పార్టీల అంచనాలు అలా ఉన్నాయి. టీడీపీ ఏమో ఎక్కువగా యువత ఓట్లు వేశారు, అందుకే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది, ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు వచ్చి ఓటు వేసిన వాళ్ళందరూ కూడా మాకే ఎయిటీ పర్సెంట్ వేశారు, పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు అలా మాకు పడినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మాకే ఓటు వేస్తారు కదా, కాబట్టి ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ హక్కు ఉన్న వాళ్ళలో సెవెంటీ పర్సెంట్ ఓట్లు మాకు పడ్డాయి, కాబట్టి అక్కడికే మా పోలింగ్ మాకు పడిన ఓట్లు బాగా పెరిగాయి, అలాగే ట్యాక్స్ పేయర్స్, చదువుకున్న వాళ్ళు, అర్బన్ ఏరియా ఓటింగ్ మాకే ఫేవరు అనేది తెలుగుదేశం పార్టీ లెక్క. పైగా మహిళలు కూడా మాకే వేశారని నమ్ముతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొదటి నుంచి ఒకటే confident, middle class and below middle class and మహిళలు, రూరల్ ఏరియాలో మహిళలు, ఈ రాష్ట్ర ఓటర్లలో సిక్స్టీ పర్సెంట్ అబోవ్ ఉన్న వర్గాలు వాళ్ళే. ఇటువైపు ఎక్కువ మంది ఉన్నప్పటికీ వీళ్ళ వర్గం తక్కువ, వీళ్ళకి టీడీపీకి అనుకూలంగా ఉన్న వర్గం ఓట్లు తక్కువ, కానీ వైసీపీకి అనుకూలంగా ఉన్న వర్గాల ఓట్లు ఎక్కువ. Rural area voters, below middle class voters, అలాగే మహిళా ఓటర్లు అవన్నీ కూడా వైసీపీకి అనుకూలం. సో వాళ్ళు మాకు వేశారు కాబట్టి మేము సేఫ్ జోన్లో ఉన్నాము, ఎంత కాదన్నా మేము నూట ఐదు సీట్లతో అయినా గవర్నమెంట్ ఫామ్ చేస్తామని వైసీపీ లెక్క. ఇలా రెండు పార్టీల అంచనాలు రెండు పార్టీలకు ఉన్నాయి. సరే, ఈ పార్టీల అంచనాలు ఇవన్నీ పక్కన పెట్టేసి నేను మాత్రం నా పర్సనల్గా ఒకటి చెప్పదలుచుకున్నా. నిన్న జరిగిన పోలింగ్ సరళను బట్టి, మొన్న ఓటు వేయడానికి భారీ సంఖ్యలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన జనాల్ని బట్టి, అంతకుముందు జరిగిన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో కూడా ఉద్యోగులు కసిగా ఓటు వేయడాన్ని బట్టి నాకు ఒకటి బాగా అర్థమైంది. చదువుకున్న వాళ్ళలో, యువతలో, ఉద్యోగుల్లో, ప్రైవేట్ ఉద్యోగుల్లో, ఈ రాష్ట్రం పట్ల ఆలోచన శక్తి ఉన్న వాళ్ళల్లో చాలామందిలో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత కసిగా మారింది. ఖచ్చితంగా ఓటు వేయాలనే కసి కనిపించింది నిన్న మొన్న జరిగిన పరిణామాల ద్వారా. సో అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు కసిగా పడింది.
అయితే నిన్న పోలింగ్ బూతుల్లో రూరల్ ఏరియాస్లో ఎక్కువగా సైలెంట్ ఓటింగ్ జరిగింది. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయాలు బయటకు చెప్పట్లేదు, చెప్పలేదు చాలా వరకు. ఎవరు సాధారణంగా ఎవరికి ఓటు వేసావు అని బయటకు వచ్చిన వాళ్ళని అడిగితే చెప్తారు, అట్లీస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ మంది చెప్తారు. కానీ నిన్న ఆ పరిస్థితి లేదు, ఎవరు చెప్పలేదు. చెప్పిన వాళ్ళు కూడా అబద్ధం చెప్పారు తప్ప నిజం చెప్పలేదు. అంటే సైలెంట్ ఓటింగ్ అంటారు దీన్నే. మేము ఎవరికి వేస్తాము మేము చెప్పం, సైలెంట్గా మా ఓటు మేము వేసుకుంటాం, మీకు ఎందుకు అనే టైపు. సైలెంట్ ఓటింగ్ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి పడింది, మరి ఇప్పుడు ఎవరికి పడింది అనేది ఒక క్వశ్చన్. సో సైలెంట్ ఓటింగ్ ఎక్కువగా రూరల్ ఏరియాస్లో మహిళలు అండ్ బిలో మిడిల్ క్లాస్ వర్గాలే కీలకం, అందులో పా కీలక పాత్ర పోషిస్తారు. సో అంటే టీడీపీకి అనుకూలంగా ఉన్న వర్గాల్లో టీడీపీకి ఓటు వేశారనేది స్పష్టం. వైసీపీ మొదటి నుంచి నమ్ముకుంటున్న వర్గాలే వైసీపీకి ఓటు వేశారా లేదా అనేది డౌట్, ఎందుకంటే వాళ్ళు సైలెంట్ ఓటింగ్ కాబట్టి. సో ఇక్కడ మనం ఒక స్పష్టమైన కంక్లూజన్కి రావాలి అంటే రూరల్ ఏరియాలో మహిళలు ప్లస్ బిలో మిడిల్ క్లాస్ వర్గాలు ఓట్లు ఫిఫ్టీ ఫిఫ్టీ పడితే, రెండు పార్టీలకు చెరుసగం పడితే, జాగ్రత్తగా వినండి, రెండు పార్టీలకు చెరుసగం పడితే రూరల్ ఏరియాలో ఉన్న మహిళలు ప్లస్ బిలో మిడిల్ క్లాస్ వర్గాల ఓట్లు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పోల్ అయితే, జాగ్రత్తగా వినండి ఒకసారి. సో రెండు పార్టీల ఓట్లు కూడా అంటే రూరల్ ఏరియా మహిళలు ప్లస్ ఈ బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు పోలైతే, ఆల్రెడీ టీడీపీ కూటమికి చదువుకున్న యువత ప్లస్ ఉద్యోగులు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఓట్లు వేశారు కాబట్టి టీడీపీ కూటమికి అది అదనపు బలమే కాబట్టి టీడీపీ సేఫ్ జోన్లో ఉన్నట్టు, టీడీపీ కూటమి సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఒకవేళ రూరల్ ఏరియా మహిళలు బిలో మిడిల్ క్లాస్ వర్గాలు వైసీపీకి ఒక టూ పర్సెంట్ ఎక్స్ట్రా వేశారు అనుకోండి, అంటే ఫిఫ్టీ టూ పర్సెంట్ వైసీపీకి వేసి ఫార్టీ ఎయిట్ పర్సెంటే టీడీపీ కూటమికి వేశారు అనుకోండి, అప్పుడు ఎవరు గెలిచినా తొంభై సీట్లు, తొంభై ఐదు, తొంభై నుంచి తొంభై ఐదు వంద సీట్ల మధ్యలోనే ఉంటుంది. ఎవరు గెలుస్తారనేది చెప్పలేం, ఎందుకంటే టీడీపీ నమ్ముకున్న వర్గాల ఓట్ల సంఖ్య తక్కువ, నెంబర్ ఆఫ్ ఓట్స్ తక్కువ. కానీ మహిళలు plus rural area middle class ఓటర్ల సంఖ్య ఎక్కువ, నెంబర్ ఆఫ్ ఓట్లు ఎక్కువ కాబట్టి వాళ్ళు వన్ టూ పర్సెంట్ కూడా ఎక్కువగా ప్రభావితం చేస్తారు. సో వాళ్ళది ఫార్టీ ఎయిట్ పర్సెంట్ టీడీపీకి పడి ఫిఫ్టీ టూ పర్సెంట్ వైసీపీకి పడితే మొత్తం కలుపుకుంటే ఎవరు గెలిచినా అరౌండ్ తొంభై ఐదుకు అటు ఇటుగా ఉంటాయి. ఒకవేళ ఆ ఓట్లు ఫార్టీ ఫైవ్ పర్సెంటే కూటమికి పడి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వైసీపీకి పడితే ఖచ్చితంగా వైసీపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది.
సో ఆ ఓట్లు ఎవరికి పడ్డాయి అనేది క్లారిటీ రావట్లా. ఎగ్జిట్ పోల్స్ వాళ్ళకి అందలేదు, నేషనల్ మీడియా వాళ్ళకు అందలేదు, ఈవెన్ మాలాంటి చిన్న చిన్న ఛానళ్ళలో ట్రై చేసినా దొరకలేదు, పెద్ద పెద్ద మీడియా సంస్థలు ట్రై చేసినా సరే దొరకలేదు. అంటే సైలెంట్ ఓటింగ్ పడింది నిన్న. ఆ సైలెంట్ ఓటింగ్ ఎవరికి ఏంటనేది అంతు చిక్కడం లేదనమాట. సో కానీ టీడీపీ వాళ్ళైతే పాజిటివ్గా ఉన్నారు, ఎందుకంటే మహిళా ఓట్లు కూడా ఇటే పడ్డాయి. ఎందుకంటే నిన్న సాయంత్రం పోలింగ్ అయిపోయిన తర్వాత ట్రెండ్స్ అన్నీ కూడా టీడీపీ కూటమికి అనుకూలంగా మారాయి. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు వాళ్ళు వీళ్ళు ఎక్కడ చూసినా సరే ఏ సర్వే చూస్తున్నా ఒక పది రకాల అంచనాలు బయటకు వస్తుంటే పదిలో ఎనిమిది టీడీపీ కూటమికే అనుకూలంగా ఉంటున్నాయి. సో మహిళలు కూడా టీడీపీకే ఓటు వేశారు. టీడీపీ చెప్పిన పథకాలు ప్లస్ గొడవలు, ఈ కక్ష సాధింపులు, ఈ శాంతి భద్రతలు లేకపోవడం మహిళలకు నచ్చలేదు. సో అందుకే టీడీపీకి ఓటు వేశారని భావిస్తున్నారన్నమాట. అట్లా ఈ అంచనా ఇలా ఉంది. సో ఓవరాల్గా మేబీ ఎక్కువ గవర్నమెంట్ ఫామ్ చేసే అధికారం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సులు అయితే టీడీపీ కూటమికి ఉన్నాయండి. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సులు మాత్రమే వైసీపీకి ఉన్నాయండి. సో ఎవరికి జరుగుతాయి, ఏం జరుగుతుందో చూద్దామండి. Thank you.